tirumala లో ఏడు కొండలపై వెలసిన వెంకటేశ్వర స్వామికి ఏడు అంకెతో విడదీయలేని అనుబంధం ఉంది. వైకుంఠానికి కూడా ఏడు ద్వారాలు ఉంటాయి. అలాగే మనం ఇప్పుడున్న వెంకటేశ్వర స్వామి ఈ ఆలయం కూడా ఏడుతో ఒక అవినాభావ సంబంధం ఉన్న ఆలయం. ఏంటి అంటే ఇది కూడా ఏడెకరాల ఏడు గుంటల్లో విస్తరించి ఉన్న ఆలయం. ఈ ఆలయం నార్కట్పల్లికి దగ్గరలో ఉంది. అక్కినపల్లి salagrama venkateswara స్వామి ఆలయం ఇది. ఇక్కడ బయట అంటే ఒక చిన్న కొండపై వేంచేసి ఉన్న ఈ ఆలయము చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. లోపలికి వెళ్ళి కూడా చూద్దాము, ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. స్వామివారి మహత్యం ఏంటి, స్వామివారు ఎప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు, ఇవన్నీ వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రండి లోపలికి వెళ్దాం.
నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి
ఎంత బాగుంది చూడండి. ఎంట్రన్స్లోనే మనకు ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దది. వావ్, నాకు తెలిసి యాభై అడుగులకు పైనే ఉంటుంది. మీకు చూస్తే చిన్నగా కనిపిస్తుండొచ్చు.
కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచే కురవర్తి, దొమ్ములు
ఇక్కడ చూడండి ఎదురుగా కోనేరు, అంటే ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఆలయంలోకి వెళ్ళొచ్చు. ఇంకా కోనేరులో కూడా కలువ పూలు ఉన్నాయండి. ఎక్కడ చూస్తున్నాం చెప్పండి ఇప్పుడు మనం ఇట్లాంటి ఆలయాలు చాలా తక్కువ. అంటే కోనేరు ఉండడం, నీళ్ళు ఉండడం, అందులో తామర పూలు అంటే గ్రేట్ కనిపిస్తున్నాయి కదా మీకు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
కోనేరు, దాని పక్కనే శివాలయము, వీరభద్రుని ఆలయం ఉంది. ఒకసారి చూద్దాం రండి.
కంచిలో నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంత ఎక్కుడైనా వెంకటేశుడు మనలను, ఎంత ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. ఎంత ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఏడు కొండల మీద వెంకటేశ్వర స్వామి వేంచేసి ఉన్నాడు అన్నదానికి గుర్తుగా ఇక్కడ కూడా చూడండి, వృషభాద్రి,
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
అంజనాద్రి, గరుడాద్రి, నీలాద్రి, ఇలా శేషాద్రి, ఇలా అన్ని దాటుకుంటూ వెళ్తే పైకి మనకు ఆలయం వస్తుంది.
గమదని సని దమగస కొండలలో నెలకొన్న సని దని స సని ని the the మద ని ని the the మ మ గ మ the the మ మ గ గ స గ మ మ గ గ స స ని స గ స మ గ ద మ ని ద స ని ద మ గ స. మామ గగ మామ దద మామ గగ మ దద మ గగ మ దద మ గ మ ద మ గ మ గ స ని స గ మ ద. ని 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 the the ని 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 మ ద ని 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 ద ని సా స ద ని స గ మ గ స ని ద ని సా ని ద ని ద మ ద ని స మ గ స ని ద గ స ని ద మ ని ద మ గ స.
శ్రీ శిలా salagrama venkateswara స్వామి దేవతా మతిస్యాస్య భక్తస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవి మీ గోత్రం చెప్పండి. ఉచ్చరసి గోత్రోద్భవస్య మీ పేరు చెప్పండి. స్వరూపరాజనామధేస్య ధర్మపత్న్యాః అలివేలి నామ్నీం పిల్లల పేరు చెప్పండి. సాయితేజ నామధేస్య కార్తీక్ నామధేస్య సహ కుటుంబస్య ఏవం గోత్రోద్భవస్య విక్రమర్షి గోత్రోద్భవస్య రాధా మనోహర నామధేస్య ధర్మపత్న్యాః సుజాతా నామ్నీం గిరిధర్ నామధేస్య చైతన్య నామధేస్య సహ కుటుంబస్య ఏవం గోత్రోద్భవస్య మాతృశ్రీ యశోదా నామధేస్య సహ కుటుంబస్య
ఇక మీరు చూశారు కదా, లోపల విగ్రహం మాత్రం ఎంత అద్భుతంగా ఉందంటే సాలగ్రామము. నిజంగా వెంకటేశ్వర స్వామి అంటే ఏదో మహత్వ ఆ salagrama శిలలో మనకు కనిపిస్తోంది లోపల చూస్తుంటే కూడా.
శ్రీ మహాలక్ష్మీ నమః, గోదాదేవి నమః, నీలాదేవి నమః, గరుడాయ నమః, విశ్వక్సేనాయ నమః, సపరివారాయ నమః, సర్వే దివ్య మంగళ విగ్రహ.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానేని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానేని పాదము.
చూసారు కదా, ఇంత స్పెషల్గా కనిపిస్తుంది టెంపుల్, ఇంత అద్భుతమైన శిల్పకళ చౌతు చాతుర్యంతో కనిపిస్తుంది కదా. దీని గురించి మన ఆలయ పూజారి గారు ఉన్నారు మనతోటి, ఒకసారి మాట్లాడదాం ఆయనతోటి. ఈ దేవాలయం హిస్టరీ ఎందుకు, దీని స్పెషాలిటీ ఏంది, ప్రత్యేకత ఏంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అక్కినపల్లి గ్రామం, narketpally మండలం, nalgonda జిల్లాలో వెలిసినటువంటి శ్రీ శిలా సాలగ్రామ వెంకటేశ్వర స్వామి దేవస్థానం గత ఐదు వందల సంవత్సరం నాటి పురాతన దేవాలయం. అలనాడు kakatiya సామ్రాజ్యంలో వెలిసినటువంటి ఈ యొక్క దేవాలయము.
సో మొత్తంగా ఆలయ చరిత్ర చూస్తే అండి, మీరు ఒకసారి చూడండి, ఇక్కడ చుట్టుపక్కల అన్నీ కూడా చాలా ఫేమస్ టెంపుల్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా kakatiya ల కాలంలో కట్టిన ఆలయాలు, అంటే ఏవైతే పురాతన ఆలయాలు ఉన్నాయో కూడా అందులో ఒకటి ఈ అక్కినపల్లి salagrama venkateswara స్వామి ఆలయం. అంటే సుమారుగా ఐదు వందల సంవత్సరాల చరిత్ర అన్నమాట. prataparudra ని కాలంలో ఆయన అంటే ఇక్కడ ఎక్కడైతే మన hanmakonda warangal నుంచి ఆయన panagal వెళ్ళే దారిలో ఇక్కడ ఒక రోజు స్టే చేయడం జరిగింది. అప్పుడు స్వామివారు ఆయన కల్లో కల్పించి నేను ఆ salagrama రూపంలో ఉన్న ఆలయం నిర్మించమని అడిగితే ఆయన నిర్మించడం జరిగింది. సో ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. నిజానికి ప్రాచీన ఆలయం కూడా చాలా బాగుండేది. అయితే అది శిథిలావస్థకు చేరడంతో దాన్ని జీర్ణోద్ధరణ చేసి ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొత్త టెంపుల్ ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట.
ఇంతకుముందు ఈ దేవాలయము ఈ విధమైన పరిస్థితిలో లేదు. ఆ యొక్క పాత దేవాలయం దాన్ని ఒక రెడ్డిగారు అనేటువంటి దీన్ని రెండు వేల నాలుగులో ఈ విధంగా కొత్తగా నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రతి పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు మన స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా పదకొండు రోజులు కూడా అత్యంత వైభవంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది. ఈ దేవాలయం కూడా దాదాపుగా ఎండోమెంట్ పరిధిలో లేదు. వంశపారంపర్యంగా కూడా అర్చకులు మేము ఇప్పటికి కూడా దేవాలయం నిర్వహిస్తూ, రేపు మేము మా తాతలు ముత్తాతలు ఇప్పుడు మేము చేస్తున్నాం. రేపు కూడా మా పిల్లలు కూడా జీయర్ స్వామి ఆశ్రమంలో కూడా వేద పాఠశాల అధ్యయనం చేస్తున్నారు. వాడు కూడా రేపటి తరానికి కూడా ఈ యొక్క దేవాలయానికి ఉపయోగపడుతున్నారు.
ఇక్కడ మెయిన్గా ఏంటంటే చాలా విశేషము అంటే వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నా సరే కోరిన కోరికలు తీరుస్తాడనే నమ్మకం ఉంది. కాకపోతే ఆయనను వీసాలు ఇచ్చే దేవుడిగా కొన్ని చోట్ల కొలుస్తారు, మరికొన్ని చోట్ల అప్పులు తీర్చే దేవుడిగా బుగులు వెంకటేశ్వర స్వామిగా, అలాగే ఇక్కడ తొంభై రోజుల్లో కోరిన కోరికలు తీర్చే దేవుడిగా ఈ salagrama venkateswara స్వామి చాలా ఫేమస్.
ఈతి బాధలు, గ్రహదోషాలు, పెళ్లి కాని వారికి విద్య, విదేశీయానం ఇలాంటి కార్యక్రమాలు కూడా స్వామివారు చక్కగా మనకు ఒక తొంభై రోజుల్లో నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి శనివారం నాడు కూడా ఇక్కడ భక్తులు ఎవరైనా వచ్చినట్లయితే శనివారం నాడు ఇక్కడ వాళ్ళకు ఒక కోరిక మేరకు కంకణధారణ జరిపించుకున్నట్లయితే ఆ తొంభై రోజులలో కూడా స్వామివారు తప్పకుండా మీ యొక్క కార్యక్రమం నెరవేరుస్తుందని చెప్పేసి.
ఏడు అనే సంఖ్య వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా విష్ణుమూర్తికి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వైకుంఠానికి కూడా ఎన్ని ద్వారాలు ఉంటాయి? ఏడు ద్వారాలు ఉంటాయి. ఇక్కడ కూడా ఏడెకరాల్లో ఏడు గుంటల్లో, ఏడెకరాల ఏడు గుంటల్లో ఈ ఆలయం మొత్తం కూడా ఉందన్నమాట. సో అట్లా కూడా ఇదొక విశిష్టమైన ప్రత్యేకతమైన స్థానం ఇక్కడ ఈ ఆలయానికి ఉంది.
శ్రీకాంతాయ కళ్యాణ నిలయ నిలయాక్షిణాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ గణదాప్యాన్వదేవస్య వర్తతే మంగళాయ శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీగణవాసన రాజరాజమూర్తే శ్రీయస్త్రీనాథాయ దేవరాయాయ మంగళం. నవరాగుణకస్తూరి రక్తమాంగిదోషతే యాదవాది నివాసాయ నిసంపదపుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాం ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. స్వోచ్ఛిష్ట బాలికా బంధగంధన విష్ణవే విష్ణు చిత్తతనుజాయ.
వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా పురాతనమైనది. ఇది చాలా మహిమగల టెంపుల్ ఇది. మేము దాదాపు ఒక ఏడెనిమిదేళ్ళ నుంచి వస్తున్నాము. మాకు చాలా మంచిగా జరుగుతున్నది. ప్రతి సంవత్సరం వచ్చిపోతుంటాము.
ఇక ఎంత ఎంత సింపుల్ అంటే మీరు జస్ట్ హైదరాబాద్లో మీరు బయలుదేరితే నాకు తెలిసి ఒక వన్ అవర్ లేదా వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మీరు ఇక్కడ ఈ ఆలయానికి చేరుకోవచ్చు. నార్కట్పల్లికి వచ్చిన తర్వాత లెఫ్ట్కు అమ్మనబోలు రూట్లో అంటే మోత్కూరు రూట్లో ఇక్కడ ఆలయం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు వెళ్తుంటేనే లెఫ్ట్ సైడ్ పెద్దగా కొండ మీద కనిపిస్తూ ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం కూడా. సో ఎవరైనా సరే ఇక్కడికి రావడానికి కూడా చాలా అనుకూలమైన విషయం అన్నమాట ఇది.
ఒక కొండ మీద ఉంది ఇది దేవాలయం. అంటే నడవడానికి కూడా ఏమి ఇబ్బంది లేదు, మెట్లు ఎక్కువగా లేవు, చాలా ప్రశాంతంగా ఉంది. మనకు ఈ సిటీ వాళ్ళకైతే చాలా అంటే ఒక రోజు మొత్తం కూడా గడపొచ్చు ఇక్కడ. మళ్ళీ మళ్ళీ మేము రావాలని కూడా కోరుకుంటున్నాము. మీరు కూడా సిటీలో ఉన్న వాళ్ళు కూడా రావచ్చు, ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, చాలా ఒక రోజు మొత్తం గడపొచ్చు.
National highway Hyderabad to Vijayawada వెళ్ళేటువంటి నేషనల్ హైవే narketpally పక్కకే పది కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క akkanpally అనే గ్రామంలో ఈ యొక్క salagrama venkateswara స్వామి ఆలయం ఉంది. ఆలయాన్ని చాలా బాగా అభివృద్ధి చేశారు, చాలా బాగుంది. ఎవరైనా ఇక్కడ దర్శించుకోవచ్చు, మీ కోరికలు కూడా నెరవేరుతాయి.
అయితే జస్ట్ ఏదో టెంపుల్కి వచ్చాము దర్శనం చేసుకుందాము అన్నట్టు కాకుండా ఇక్కడ చుట్టూ ఉండే ఆంబియన్స్, ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం.
సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చవులిల్లనొసగా చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చవులిల్లనొసగా.
ఇది ఇంకో కోనేరు, ఆలయం పక్కనే ఉంటుంది. ఇది కూడా సహజ సిద్ధంగా ఏర్పడిన కోనేరు అన్నమాట. మనకు కనిపిస్తుంది కదా.
ఇది ఒకటి హరినామమింతైన చాలదా చెదరకి జన్మముల చెరలు విడిపించా.
అయితే మీరు వచ్చి మీకు తీరని కోరికలు ఏమైనా ఉన్నాయంటే స్వామివారికి నివేదించుకొని మీరు అర్చన చేయించుకుంటే తొంభై రోజుల్లో ఖచ్చితంగా నెరవేరుతాయని కూడా ఒక నమ్మకం ఉంది. సో ఆ విధంగా కూడా మీరు ఇక్కడికి వచ్చి మీ కోరికల్ని స్వామివారికి నివేదించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ అక్కినపల్లి స్వా salagrama venkateswara స్వామి ఆలయ సంబంధించిన వివరాలు అన్నమాట. మరి నేను చెప్పిన ఈ వివరాలన్నీ మీకు నచ్చినట్లయితే దయచేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీ కామెంట్లో ఓం నమో వెంకటేశాయ అనే కనీసం ఆ ఒక్క పదమైనా సరే మీరు కామెంట్లో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సైనింగ్ ఆఫ్ మీ shyam anumala.
కాంతాయ కళ్యాణ నిధేంద్రేభ్యనాం శ్రీవేంకటనివాసాయ srinivasa య మంగళం. లక్ష్మీ జగదాఖ్యానదేవస్య వక్షదేంద్రియే మందిరాయ శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీగణవాదిన వాదిరాందూరదేంద్రియస్త్రినాథాయ దేవరాజాయ మంగళం. గమనాగురకస్తూరి గంధమాంగితవక్షదే యాదవాది నివాసాయ.